హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ డిసెంబర్ నెలవి ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి. వారందరి గురించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కొని మీకైతే చెప్తున్నాను. ఒకటి కాదండి, ఈరోజు రెండు ఇన్ఫర్మేషన్లు మీకోసం తీసుకొని వచ్చాను. ఒకటి వచ్చి చేయూత పెన్షన్స్ డిసెంబర్ నెలవి ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడిగారు కదా, వాటి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి రిపబ్లిక్ డే రోజున వీరికి అకౌంట్లో ఆరు వేల రూపాయలు వేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్తానండి. పూర్తి వివరాలు తెలియాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మధ్యలో సగం వరకే చూసి మళ్ళీ మెసేజ్ అయితే చేస్తున్నారు, అందుకనే దయచేసి వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. అప్పుడైతేనే ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మొదటిగా ఈ రిపబ్లిక్ డే రోజున రైతుల ఖాతాలో అయితే, అంటే రైతు కూలీలు ఉన్నారు కదా అండి, ఉపాధి హామీ కూలీలని వాళ్ళని ఎంచుకొని వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ పథకం పేరు వచ్చి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అండి. ఈ పథకం కింద ఉపాధి హామీ కూలీలకైతే ఈ నెల ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే రోజున వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇంకొకటి వచ్చేసరికి చేయూత పెన్షన్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదండి డిసెంబర్ నెల చేయూత పెన్షన్స్ గురించి ఎప్పుడు చెప్తానా అని. డిసెంబర్ నెల చేయూత పెన్షన్స్ ఈ నెల పదిహేను నుంచి అప్డేట్ అవుతాయి అంటండి. అప్డేట్ చేసిన వెంటనే కూడా పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తారంట. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, ఎలక్షన్స్ ముందుగానే అన్ని పథకాలు అయితే రిలీజ్ చేస్తారు. అందులోనూ పెన్షన్స్ కూడా టైంకి రిలీజ్ చేస్తారు కాబట్టి కంపల్సరీగా ఈ నెల త్వరగానే పెన్షన్స్ రిలీజ్ అవుతాయి అంటండి. మరి డిసెంబర్ నెల పెన్షన్స్ ఎంత ఇస్తారు? రెండు వేల రూపాయలు సాధారణ పెన్షన్, నాలుగు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇస్తారా? ఇప్పటి ఇచ్చేలాగానే పాత పెన్షనే ఇస్తారా, లేదంటే పెంచి ఇస్తారా అనేది ఇంకా సస్పెన్స్లోనే ఉందండి. మనకి ఇంకా దాని గురించి అయితే క్లారిటీ రాలేదు. క్లారిటీ రాగానే నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా తెలియచేస్తాను. ఎక్కువ శాతం హోప్ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే పెన్షన్స్ పెంచే అవకాశం లేదనే మనకి ఇంతకుముందు తెలిసింది. ఎందుకంటే రేపు ఇరవై ఆరో తేదీన ఇప్పుడు రైతులకి, రైతు కూలీలకి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈ పెన్షన్స్ పెంచే అవకాశం దాదాపుగా ఉండకపోవచ్చు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అందుకని ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను కదండి. అందుకని ఎక్కువ శాతం హోప్ పెట్టుకోవద్దు. ఒకవేళ కనుక ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా వెంటనే మీకు అందిస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.